తర్వాత ఆరు, తర్వాత ఏడు ఇట్లున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ప్రయోజనం.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అప్పుడు అందులో డెబ్బై రూపాయలు రాదు.
హ్మ్. అవును.
ఇప్పుడు కనుక హోదా ఇచ్చారనుకుందాం, అన్ని రాష్ట్రాలు అడుగుతున్నాయి కాబట్టి ఒరిస్సాకి, బీహార్కి అన్నిటికి ఇచ్చారు.
హ్మ్. తెలంగాణకి. హ్మ్. వాళ్ళు అడుగుతున్నారు కదా!
ఈశాన్య రాష్ట్రాలకి ఇవ్వాలి, ఓ పదిహేను రాష్ట్రాలకి ఇస్తారు.
అవును. హ్మ్.
అప్పుడు హోదా వద్దని అడగాలి మనం.
అవునా?
ఎందుకని?
హ్మ్.
హోదా ఉన్న రాష్ట్రాలకి ముప్పై శాతంలో పదిహేను రాష్ట్రాలకి ఇస్తే మిగతా పద్నాలుగు రాష్ట్రాలకి డెబ్బై రూపాయలు పోతాయి.
హ్మ్. ఓకే. హ్మ్.
అప్పుడు ఏంటి బెనిఫిట్ మనకి రియాలిటీ చెక్ అయితే?
హ్మ్. అవును. అవును. అవును.
కాబట్టి ముగిసిన అధ్యాయం అని వాళ్ళు అంటుంటారు.
హ్మ్.
ఎప్పుడు డెమోక్రసీలో ఏది ముగియదు, చర్చ నడుస్తూనే ఉంటుంది.
హ్మ్. అవసరమైతే తెరుస్ అవసరమైతే తెరుచుకుంటుంటది.
అది కాకపోతే సమస్య ఎక్కడ వస్తుందంటే పరిశ్రమలు పెట్టడానికి ట్యాక్స్ ఎగ్జామ్షన్స్ దాని విషయంలో చెయ్యొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ మనల్ని బీహార్ని కంపేర్ చేసుకోకూడదు, మనల్ని ఒరిస్సాని కంపేర్ చేసుకోకూడదు.
హ్మ్. హ్మ్.
కాకపోతే భవిష్యత్తు అట్టుంటుందేమో తెలియదు.
కానీ మొన్నటి వరకు ఏపీకి హోదా ఇస్తే మేము అడుగుదాం ఒరిస్సానో, బీహారో, తెలంగాణ వీళ్ళందరూ ఎదురు చూశారు. ఏపీ అడిగితే మేము అడుగుదాము, ఏపీకి ఇస్తే మాకు ఇవ్వాలని. ఇప్పుడు వాళ్ళే అడుగుతున్నారు, వాళ్ళే కావాలనుకుంటున్నప్పుడు ఏపీకి హోదా తీసుకునే అర్హత ఉందా లేదా, అనుకూలమా కాదనేది పక్కన పెడితే అవసరమా కాదా? నిజంగా హోదా వస్తే ఆహ్, అంటే కొంచెం పన్నులు తగ్గినా ఏది తగ్గినా భారం తగ్గదా ప్రజల మీద? ఎక్స్‌పెన్సివ్స్ అనేది తగ్గవా?
హోదాతో పన్ను తగ్గుతుందని ఎవడు చెప్పలేదు.
హ్మ్.
హోదాతో పన్ను ఎవరికి
పరిశ్రమలకి.